నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. తెలంగాణ ఎలక్షన్స్ నుంచి బయటకు వచ్చారా? ముఖ్యమంత్రి ఎవరవుతారు అనేటటువంటి అంశం నుంచి కూడా పూర్తి స్థాయిలో బయటకు వచ్చారా? అయితే మీకోసం ఆంధ్ర విషయంలో, ఆంధ్ర రాజకీయం గురించి ఒక లడ్డూ లాంటి వార్త నేను పట్టుకొచ్చాను. ఎస్, రేపటి రోజున ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఇంకా వేగం పుంజుకోబోతున్నాయి. జెట్ స్పీడ్తో వెళ్ళబోవటం ఖాయంగా కనిపిస్తోంది. దానికి ఈరోజు చాలా కీలకమైనటువంటి మీటింగ్ జరిగింది. అది కూడా హైదరాబాద్ వేదికగా. అది కూడా ఎవరి మధ్య తెలుసా? రెండు పార్టీల అధినేతల మధ్య. ఇప్పటికే మీకు చాలా క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. chandrababu naidu, pawan kalyan ఇద్దరు 1-to-1 భేటీ అయ్యారు. పైగా ఈ సమావేశంలో అటు నాదెండ్ల మనోహర్, ఇటు లోకేష్ కూడా కలిసి పాల్గొన్నట్లుగా అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. అయితే ఈ భేటీకి అంత ప్రాధాన్యత ఏంటి? రెగ్యులర్గా జరిగేదే కదా అని చెప్పేసి చాలా మంది కొట్టి పారేయొచ్చు, తీసి పారేయొచ్చు. అక్కడే ఉంది అసలు మతలబంతా. ఈ సమావేశం సాక్షిగా chandrababu naidu ఒక కీలకమైనటువంటి నివేదికని తన స్వహస్తాలతో తానే పవన్ కళ్యాణ్కి అందించడం జరిగిందట. ఆ యొక్క నివేదిక మీదే ప్రధానంగా పెద్ద ఎత్తున డిస్కషన్ కూడా ఈ రెండు పార్టీల మధ్య జరిగినట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ఆ నివేదికలో ఏముంది, అందుట్లో ఉన్నటువంటి అంశాలు ఎవరికి అనుకూలంగా ఉన్నాయి, ఎవరికి వ్యతిరేకంగా ఉన్నాయి ఏదైతే పూర్తి స్థాయిలో బయటకు రావట్లేదు కానివ్వండి, నివేదిక ఇచ్చిన మాట వాస్తవం, దాని మీద డిస్కషన్ జరిగిన మాట వాస్తవం అనేటువంటి అంశం మాత్రం చాలా చాలా క్లియర్గా తెలుస్తుంది. అంతేకాదు, కీలకంగా ముఖ్యంగా మూడు అంశాల మీద ఈరోజు ఇద్దరి మధ్య చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగినట్లుగా అయితే సమాచారం అందుతోంది. మరి ఏంటా చర్చ, ఈ భేటీకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, రేపటి రోజున ఏం జరగబోతోంది, ఈ రెండు పార్టీలు రేపు ఎలాంటి సంచలనాలు నమోదు చేయబోతున్నాయి అనేదే నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఎక్కడా దీన్ని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి పాయింట్ని విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని నాకు స్పష్టంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు మధ్యాహ్నం chandrababu naidu, pawan kalyan ఇద్దరు భేటీ అయ్యారు. ఇక పవన్ కళ్యాణ్తో పాటు నాదెండ్ల మనోహర్ కూడా వచ్చాడు. పాదయాత్రకి వర్షాల కారణంగా, తుఫాను కారణంగా బ్రేక్ ఇచ్చినటువంటి nara lokesh కూడా ఇంట్లోనే ఉన్నాడు. chandrababu naidu నివాసంలోనే ఈ భేటీ జరిగింది. ఈ భేటీలో ప్రధానంగా ముచ్చటగా మూడు అంశాలు చర్చకు వచ్చినట్లుగైతే తెలుస్తుంది. అందుట్లో నంబర్ 1 ఏంటంటే, రాబిన్ శర్మ chandrababu naiduకి ఒక నివేదిక ఇచ్చారట. ఏ నివేదిక అంటే, ఈ పొత్తుల అంశం ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో, రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా pawan kalyan మేమిద్దరం కలిసి రేపటి రోజున ఎన్నికల్లో వెళ్ళబోతున్నాం, పొత్తు పెట్టుకుని వెళ్ళబోతున్నాం అని అనౌన్స్ చేసిన తర్వాత నుంచి గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది, రెండు పార్టీల క్యాడర్లు నాయకులు కలిసి పనిచేస్తున్నారా లేదా, ఎంత బాగా పనిచేస్తున్నారు, ఎక్కడైనా లోటుపాట్లు ఉన్నాయా, ఎక్కడైనా సమస్యలు ఉన్నాయా, ఏ వ్యూహంతో వెళుతున్నారు, ఏ వ్యూహంతో వెళ్తే బాగుంటుంది అనేటటువంటి ప్లస్లు మైనస్లు మొత్తాన్ని మధించి ఒక నివేదికను సాక్షాత్తు రాబిన్ శర్మ ఏదైతే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి స్ట్రాటజిస్ట్గా ఉన్నాడో ఆయన అందించడం జరిగింది. సో ఆ నివేదికనే స్వయంగా చంద్రబాబు నాయుడే పవన్ కళ్యాణ్కి అందించి అందులో ఉన్నటువంటి అంశాలను చెప్పి మరి వాళ్ళ మధ్య దీని మీదే పెద్ద ఎత్తున కొంతసేపు డిస్కషన్ కూడా జరిగినట్లుగా అయితే వార్తలు వస్తున్నాయి. సో దీని ద్వారా ఇప్పటికున్నటువంటి లోటుపాట్లేంటి, దాన్ని సరిదిద్దుకుని ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, అసలు మన పొత్తు హిట్ అవుతుందా ఫట్ అవుతుందా అనేది అయితే ఒక క్లారిటీకి వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే దీని గురించి మీడియా ముఖంగా కానీ ఎక్కడ బయట మాట్లాడటం కానీ చేయకూడదనుకున్నారో, లీకులు కూడా ఇవ్వకూడదు అనుకున్నారో తెలియదు, కానీ ఏముంది ఆ నివేదికలు అనేది అయితే ఇప్పటికైతే పూర్తి స్థాయిలో తెలియట్లేదు. సో ప్రస్తుతం అందుతున్న ప్రాథమిక సమాచారం అయితే పొత్తు అన్న తర్వాత నుంచి గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా, క్యాడర్ యాక్సెప్ట్ చేస్తుందా లేదా, కలిసి పనిచేస్తున్నారా లేదా, ఎక్కడైనా లోటుపాట్లు ఉన్నాయా లేదా అనేది అయితే పూర్తి స్థాయి నివేదిక అయితే ఆ పార్టీకి చేరింది. అక్కడి నుంచి జనసేనకు చేరింది. అక్కడి నుంచి వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ కూడా పూర్తయినట్టుగా తెలుస్తుంది. ఇది మొదటి కీలకమైనటువంటి పాయింట్ అయితే, ఇక రెండో పాయింట్, ఇది జనసేన తరపు నుంచి వచ్చినట్లుగా అయితే సమాచారం అందుతోంది. డిసెంబర్ కల్లా పూర్తి స్థాయిలో మనం సీట్ల మీద ఒక అవగాహనకు వస్తే బాగుంటుంది. నాంచుతూ పోవటం వల్ల లేదంటే ఎన్నికలకు ముందే అనౌన్స్ చేయటం వల్ల కొన్ని కొత్త సమస్యలు కూడా వచ్చేటటువంటి ఛాన్స్ ఉంటుంది. అయితే ఆ సీట్ని జనసేన తీసుకుంటుందా తెలుగుదేశం తీసుకుంటుందా అనేటటువంటి క్లారిటీ మాత్రమే కావాలి. అంతకు మించి ఎవరికి ఇస్తున్నాం ఏంటనేది అయితే మనం లాస్ట్లో డిసైడ్ చేసుకుందాం. ముందైతే డిసెంబర్ కల్లా ఒక క్లారిటీకి వద్దాం అనేటటువంటి ప్రతిపాదన అయితే పెట్టారట. సో దానికి ఇటు నుంచి కూడా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని, మరికొన్ని మీటింగులు మనం జరుపుకొని సీట్ల మీద కసరత్తు చేసుకుని అనౌన్స్ చేద్దాం అనేటటువంటి విధంగా అయితే రెండు పార్టీలు ఒక అవగాహనకు వచ్చాయట. అంటే ఫలానా సీటు జనసేనకి ఇస్తారా తెలుగుదేశం పార్టీకి ఇస్తారా అనేటటువంటి క్లారిటీ తప్ప ఏ వ్యక్తికి ఇస్తారు ఏ నాయకుడికి ఇస్తారు అనేది అయితే ముందుగానే చెప్పరు. అలా చెప్పడం వల్ల కొన్ని సమస్యలు రావచ్చు. ఆల్రెడీ తెలంగాణలో మనం ఉదాహరణ చూసాం, 3 నెలల ముందే దాదాపుగా సిట్టింగులకు సీట్లు అనౌన్స్ చేయడం ద్వారా కేసీఆర్ ఈ ఎన్నికల్లో ఆయన ఘోరంగా విఫలమైపోయారని చెప్పేసి ఒక కామెంట్లు వినిపిస్తున్న నేపథ్యంలో అలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా at the same time last వరకు నాంచి ఒక కన్ఫ్యూజన్లోకి నెట్టేసి రెండు క్యాడర్లో పనిచేయకుండా దాన్ని అప్పనంగా తీసుకెళ్లి వైసీపీ చేతిలో పెట్టకుండా ముందుగానే ఒక అవగాహనకు వస్తే బాగుంటుంది. జనవరి నుంచి పూర్తి స్థాయిలో ఎలాగో కార్యరంగంలోకి దిగుతాం, ఇక ఎన్నికల వాతావరణం అంతా ఎన్నికల వేడనే తారాస్థాయికి వెళ్ళిపోతుంది కాబట్టి అలాగో ఒక క్లారిటీకి వద్దాం అనేటటువంటి భావనకైతే వచ్చారట.
అది పాయింట్ నెంబర్ 2. ఇక పాయింట్ నెంబర్ 3, ఈ నెలలోనే దాదాపుగా మొన్న 17 అనుకున్నారు, కానీ ఈ తుఫాను కారణంగా కొంత గ్యాప్ వచ్చిన నేపథ్యంలోనే మరికొన్ని రోజుల తర్వాత అయినా సరే, 17 తర్వాత ఎప్పుడైనా సరే విశాఖపట్నంలో chandrababu naidu ఎక్కడైతే ఆయన పాదయాత్ర ముగించాడో సేమ్ అక్కడే అదే ప్రదేశంలో లోకేష్ కూడా పాదయాత్రను ముగించబోతున్నాడు. సో ఫస్ట్ శ్రీకాకుళం వరకు వెడదాం అనుకున్నా సరే మధ్యలో chandrababu naidu అరెస్టు, దాదాపు 70 రోజులు దాని మీదే ఉండిపోవటం, 70 రోజులకు పాదయాత్రకు విరామం ఇవ్వటం, దాంతో పాటుగా ఇప్పుడు పాదయాత్ర పూర్తి స్థాయిలో కంటిన్యూ చేద్దాం కొనసాగిద్దామన్నా సరే ఒక పక్క కొంచెం ఇబ్బందులు, ఎందుకంటే ఎన్నికలు తరుముకొస్తున్నాయి. ఇప్పుడు డిసెంబర్ అయిపోయిందంటే ఇక పూర్తి స్థాయి ఎన్నికల వాతావరణం వచ్చేసినట్టే. అప్పటికి ఇంకా 2 నెలలు మాత్రమే గట్టిగా సమయం ఉంటుంది, 2 నెలలు మహా అయితే 3 నెలలు మాత్రం సమయం ఉంటుంది. కాబట్టి సో ఇంకా పాదయాత్ర చేస్తూ కూర్చుంటే అనేక రకాలైన ఇబ్బందులు సమస్యలు వస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలు చేయాల్సి ఉంది. కాబట్టి nara lokesh కూడా రేపు 17 తర్వాత విశాఖపట్నం చేరుకున్న తర్వాత ఎప్పుడైనా సరే పాదయాత్ర ముగించే అవకాశం ఉంది. ఆ పాదయాత్ర ముగింపు సందర్భంగా దాదాపు 5 లక్షల మందితోటి, అంటే తెలుగుదేశం ప్లస్ జనసేన క్యాడర్ తోటి 5 లక్షల మందితోటి ఒక పెద్ద సభ ఏర్పాటు చేయాలని చెప్పేసి అయితే నిర్ణయం తీసుకున్నారట. దానికి జనసేన అధినేత pawan kalyan కూడా చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాలని, ఆ సందర్భంగానే మరిన్ని విస్పష్టమైనటువంటి ప్రకటనలు చేయాలని, ఒక పక్క chandrababu naidu, ఒక పక్క pawan kalyan, మధ్యలో లోకేష్ ఈ సభను అడ్రస్ చేయాలని చెప్పేసి అయితే ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారట. సో దానికి సంబంధించినటువంటి అంశాలు కానివ్వండి, ఆ సభకు రావాలని చెప్పేసి ఆహ్వానం పలకటం కూడా ఈ యొక్క మీటింగ్లోనే జరిగినట్టుగా తెలుస్తోంది. 5 లక్షల మందితో ముగింపు సభ అంటే ఏ రేంజ్లో ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. దానికి pawan kalyan కూడా తోడయ్యాడంటే ఇక ఏ రకంగా ఆ సభ ఉంటుందో, ఏ రకంగా దద్దరిల్లిపోతుందో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఒక పక్క chandrababu naidu, ఒక పక్క pawan kalyan, మధ్యలో లోకేష్ ఉన్నాడంటే ఇక చెప్పక్కర్లేక సూపర్ డూపర్ హిట్ అనుకోవచ్చు. దానికోసం కూడా గట్టిగా ప్లాన్ చేస్తున్నారట. సో ఈ 3 పాయింట్లు ప్రధానంగా ఈరోజు మీటింగ్లో చర్చకు వచ్చినట్టుగా తెలుస్తోంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఇక డిసెంబర్ నుంచి పూర్తి స్థాయిలో ఎన్నికల వేడి మొదలైనట్టే, రాజకీయ వేడి తారాస్థాయికి వెళ్ళిపోయినట్లే. పైగా ఈ సమావేశం సందర్భంగా ఒక విస్పష్టమైనటువంటి క్లారిటీ కూడా ఇవ్వటం జరిగింది. తెలంగాణలో ఎవరికి వారుగా ఉండిపోయారు, జనసేన బీజేపీతో కలిసిపోయింది, టీడీపీ ఒంటరిగా ఉండి ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది. కాబట్టి తను పోటీ చేసిన అన్ని స్థానాల్లో జనసేన ఓడిపోయింది కాబట్టి ఇక టీడీపీతో కలవదు, ఈ పొత్తు విచ్ఛిన్నం అయిపోయినట్లే, ఇద్దరు మొహమహాలు కూడా చూసుకోవడానికి ఇష్టపడరు అనేటటువంటి ఊహాగానాలకు చెక్ పెడుతూ, అనేటటువంటి ప్రచారానికి చెక్ పెడుతూ మొత్తానికి అలాంటిదేమీ లేదు, అక్కడ రాజకీయం అక్కడదే, ఇక్కడ రాజకీయం ఇక్కడదే, వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఇద్దరం కలిసి పోరాడతాం, కలిసి పెడతాం అనేటటువంటి విస్పష్టమైనటువంటి సంకేతాలు ఇస్తూ మరి ఈ యొక్క సమావేశం జరిగినట్లుగా, రేపు ముందు ముందు కూడా ఇలాంటి సమావేశాలే పెట్టుకోవాలి, ముందుకు వెళ్ళాలి అనేటటువంటి నిర్ణయం తీసుకున్నట్లుగైతే చాలా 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 స్పష్టంగా తెలుస్తోంది.
సో మరి నేను చెప్పినటువంటి పాయింట్లు మీకే విధంగా అనిపించాయి? మీ అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారో నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.